Hi viewers, Duvvuri Nageshwar Reddy ఎవరైనా Asian Institute of Gastroenterology hospital సంస్థ చైర్మన్. ఆయనకి పద్మభూషణ్ పురస్కారం లభించగానే నాతో సహా చాలామంది ఫస్ట్ అనుకున్నది ఏంటంటే, ఆయన ప్రభుత్వ వైద్యుడా కాదు, ఆయన సామాజిక సేవ చేస్తూ ఉచితంగా సేవలు అందిస్తున్నట్టే కాదు, మరి ఆయనకి గతంలోనే పద్మశ్రీ ఇచ్చారు, పద్మభూషణ్ ఇచ్చారు, ఇప్పుడు పద్మవిభూషణ్. నాకు తెలిసి పద్మ పురస్కారాలు మూడు అందుకున్నటువంటి నాకు తెలిసి ఏకైక వ్యక్తి ఈ మధ్యకాలంలో ఈయన అనుకుంటా. గతంలో రెండున్నర లేదు, క్రాస్ చెక్ చేద్దాం. ఈ మధ్యకాలంలో అయితే ఈయనే పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ మూడు అందుకున్నటువంటి ఏకైక వ్యక్తి ఈ మధ్యకాలంలో ఈయనే. I'm sure భారతరత్న కూడా అందుకుంటాడు ఆయన. ఎందుకంటే క్రాస్ చెక్ చేశారు, నిజమే, ఆయన ఆసుపత్రి కార్పొరేట్ ఆసుపత్రే, అండ్ అక్కడికి వెళ్ళేటువంటి పేషెంట్కి సంబంధించి కొంచెం డబ్బులు ఖర్చు ఏమంటారు దాన్ని, ఫీజు కానీ ట్రీట్మెంట్కి అయ్యే ఖర్చులు కానీ ఎక్కువే. అయితే ఈయన సాధారణమైనటువంటి కాలేజీలో చదువుకుంటూ ఉన్నా ఆ తర్వాత ఆయన ఈ గ్యాస్ట్రోఎంట్రాలజీ సంబంధించి రీసెర్చ్లు చేస్తూ విదేశాలకు వెళ్ళి అక్కడ యూనివర్సిటీలో ఫ్యాకల్టీ చేయటమా, లేదన్నప్పుడు ఆ సైంటిస్టుల బృందంతో కలగలిపి రీసెర్చ్లు చేయటమా, ఈ గ్యాస్ట్రోఎంట్రాలజీ సంబంధించి అద్భుతమైనటువంటి ఎన్నో ఆర్టికల్స్ రాయటమా, ఎన్నో మెడికల్ జర్నల్స్లో ఈయన పబ్లిష్ అవటమా, అండ్ ఎన్నో సెమినార్స్ ఈయన పాల్గొని గొప్ప గొప్ప ఆవిష్కరణలకు సంబంధించి ఐడియాస్ ఇవ్వటమా, ఇవన్నీ చెక్ చేస్తే అమెరికా కానీ హాంకాంగ్ కానీ ఈయనకు అసలు రెడ్ కార్పెట్ పరిచి అసలు ఏంటండి ఇండియాలో ఉంటారు ఏంటండి మీరు, రండి ఏటకని చెప్పేసి వందల కోట్లు కాదు వేల కోట్లు దాదాపు ఈయనకు ఆఫర్ చేశాడు. బట్ ఈయన నా దేశం ముఖ్యం నాకు అనుకున్నాడు. నిజమే, ఆయన కార్పొరేట్ హాస్పిటల్ మెయింటైన్ చేస్తూ ఉండొచ్చు కాక, కానీ ఆయన వల్ల హైదరాబాద్కి పేరు, ఇండియాకి పేరు వచ్చింది. ఆయన వల్ల, ఆయన ఆసుపత్రి వల్ల మన ఇండియాలో ఉన్నటువంటి డబ్బున్న వాళ్ళు విదేశాలకు పోకుండా ఇక్కడే ట్రీట్మెంట్ చేయించుకుంటూ ఉన్నారు, విదేశాల నుంచి ఇక్కడ ట్రీట్మెంట్ చేయించుకుంటూ ఉన్నారు. ఈయన దగ్గర శిష్యులుగా చేసినటువంటి వాళ్ళు బయటకు వెళ్ళి సేవ చేస్తూ ఉన్నారు. ఈవెన్ వీళ్ళకి సంబంధించి చెక్ చేసుకుంటూ ఉన్నా సరే ఎన్నో అద్భుతమైనటువంటి ఆపరేషన్లు నిర్వహిస్తూ ఉన్నారు. సో ఓ రకంగా చెప్పాలంటే ఆయన కార్పొరేట్ వేలో ఉన్నా, కమర్షియల్గా ఉంటూ ఉన్నా, ప్రభుత్వానికి సంబంధించిన సలహాలు సూచనలు ఇవ్వటం కావచ్చు, మన కరోనా సమయంలో కావచ్చు, మొన్న వచ్చేసి కోల్కతా డాక్టర్ హత్య కేసు జరిగింది కదా, దాని తర్వాత కూడా ఆసుపత్రికి సంబంధించినటువంటి నామ్స్ ఉండాలి, మెడికల్ ఎవరైతే ఉన్నారో మెడిసిన్ స్టూడెంట్స్ ఉన్నారో వారికి సంబంధించి వారి యొక్క జాగ్రత్త కోసం వచ్చేసి ఏం చర్యలు తీసుకోవాలి ఏంటి అన్నప్పుడు సుప్రీంకోర్టు చెప్పినటువంటి ఆ బృందంలో ఈయన కూడా ఉన్నాడు. అంటే ఈ దేశానికి సంబంధించి, వైద్య రంగానికి సంబంధించి, ప్రజల యొక్క జీవితాలకు సంబంధించి సలహాలు సూచనలు ఇవ్వటం కానీ, మెరుగైనటువంటి వైద్య విధానాన్ని కనిపెడతంలో కానీ అందరికంటే ముందున్నాడు. విదేశాలు రెడ్ కార్పెట్ పరిచి వేల కోట్ల ఆఫర్ చేసి రాయ్యా రాయి అంటున్న నా దేశం ముఖ్యం అనుకున్నాడు, ఇక్కడే ఉంటూ ఉన్నాడు. సో ఇప్పుడు చెప్పండి, పద్మభూషణ్ పద్మవిభూషణ్ అర్హుడా కాదా? పద్మశ్రీ అంటే ఓకే, చాలా మందికి ఇస్తున్నారు, అలాగే ఇచ్చారు అనుకుందాం. పద్మభూషణ్ పద్మవిభూషణ్ అర్హుడా కాదా? అర్హుడేనా? సో యూనివర్సిటీ కాంట్రవర్సీలు ఏవైతే ఉన్నాయో, కొంతమంది వాంటెడ్గా ఆయన పొలిటీషియన్స్ బాగా తెలుసు, ఆయన దగ్గరికి ట్రీట్మెంట్కి వచ్చేది మొత్తం బాగా డబ్బుని బ్యాచ్, వాళ్ళ వల్ల వాళ్ళ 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 ఏంటి వాళ్ళ వల్ల? పద్మవిభూషణ్ విషయంలో ఎట్టి పడితే క్రాస్ చెక్ చేసుకున్నాకే, అన్నీ చెక్ చేసుకున్నాకే ఇస్తారండి, ఎవరు పడితే వాళ్ళకి ఇవ్వరండి. సో అర్హుడు మన Nageshwar Reddy. ఆయనది నాకు తెలిసి కృష్ణా జిల్లా, ఆ తర్వాత కర్నూలు మెడికల్ కాలేజీలో చదివినట్టున్నారు. ఇంకా ఆ తర్వాత హైయర్ స్టడీస్ అన్నప్పుడు ఇంకా రకరకాల చోట్ల ఫారిన్లో కూడా చదివేసి మొత్తం రీసెర్చ్లు చేసి ఎక్స్ట్రాడినరీ వేలో గ్యాస్ట్రో ఎంట్రాలజీకి సంబంధించి the best అంటే ఫస్ట్ సోమాజిగూడలో ఈయన ఆసుపత్రి Asian Institute of gastroenterology NIMS opposite ఉంటుంది. ఇప్పుడు దానినే మల్టిపుల్ డిసీజ్ కూడా కవర్ అయ్యే విధంగా ట్రీట్మెంట్ కోసం అన్నట్టుగా మన గచ్చిబౌలిలో పెట్టున్నారు. Continental hospital I think Gurumurthy Reddy something, ఆయన కూడా ఆయన కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం మనం గమనించాం, బాగా చెప్పాడు ఆయన కూడా. ఏ మాటకి ఆ మాట సార్, హైదరాబాద్తో పోటీ పడే విధంగా మన ఇండియాలో అయితే వేరే సిటీగా లేదు. సాఫ్ట్వేర్ అయినా, టూరిజం అయినా, హాస్పిటల్ అయినా, హాస్పిటాలిటీ that means ఆతిథ్యం అయినా, సింప్లీ అండి. చంద్రబాబు గారు ఒకనాడు ఒక ఇత్తనం నాటాడు, అది మొక్క అయింది, చెట్టు అయింది, then ఆయన పదవీ కాలం అయిపోయింది. ఆ చెట్టుని జాగ్రత్తగా వైఎస్ఆర్ కాపాడాడు, కిరణ్ కుమార్ రెడ్డి కాపాడాడు, కేసీఆర్ కాపాడాడు, ఇప్పుడు మహావృక్షం అయింది. ఆ మహావృక్షం కింద, సైబరాబాద్ అనే మహావృక్షం కింద బ్రహ్మాండంగా ఈరోజు తెలంగాణకు బోల్డంత ఆదాయం. ఇవి నేను దావోస్ వెళ్ళినప్పుడు కూడా లక్ష డెబ్బై రెండు వేల కోట్లు దాదాపు పెట్టుబడులు రాష్ట్రానికి వస్తే అందులో లక్ష యాభై వేల కోట్లు దాదాపు హైదరాబాద్, హైదరాబాద్ చుట్టుపక్కలే. ఏంటంటే ఇంకంతే, అది ఒక మహావృక్షం అయితే దాన్ని ఎవరు ఇంక అడ్డుకోలేరు, ఎదిగిపోతానే ఉండిద్ది అనమాట. అలా ఈరోజు మన హైదరాబాద్కి ఖచ్చితంగా పేరు తీసుకొచ్చినటువంటి వారిలో ఈయన కూడా ఉన్నాడు. ఎవరు? Nageshwar Reddy కూడా ఉన్నాడు. సో రెండు నిమిషాలు చెప్పి క్లోజ్ చేద్దాం అనుకున్నా, బట్ ఫ్లోలో అన్ని గుర్తొచ్చే ప్రతిదీ కూడా ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. అవార్డులు అన్నప్పుడు బయట కొనుక్కునే అవార్డులు ఉంటాయి, బట్ పద్మవిభూషణ్ అవార్డు అటువంటిది కాదండి.